శ్రీ భగవాను శ్వాస నిరోధము లోపల వెలుపల కూడా చెయ్యొచ్చు అన్నారు. ఇంకా ఏవేవో ప్రశ్నల తర్వాత భగవాన్ అన్నారు శ్వాస నిరోధనాన్ని లోపల వెలుపల కూడా చెయ్యొచ్చు అన్నారు.
హ్మ్.
అది ఎలాగంటే అంతః ప్రాణాయామం యొక్క క్రమం చెప్తాను విను. అంతః ప్రాణాయామం ఎలా చేయాలి? నాహం చింత, నేను దేహ భావనను కాను. ఇక్కడ ఇలా అనుకుంటూ రేచకం అంటే ఊపిరిని బయటికి వదలాలి.
హ్మ్.
నేను దేహమును కాను, దేహ భావనను అంటే దేహమన్న భావనే దేహమై కూర్చుంది కదా.
ఆ! అదే. అదే.
నేను ఈ దేహ భావనను కాను అని శ్వాసను వదలడం రేచకము.
హ్మ్.
తర్వాత కోహం, మరి నేనెవరు, ఇది పూరకం, అంటే ఊపిరిని లోపలికి పీల్చుకోవడం.
హ్మ్.
దాహం అంటూ దేహ భావనని నేను కాను అని వదలడం గాలిని. నేనెవరిని అని లోపలికి పీల్చుకోవడం, మళ్ళీ పీల్చుకోవడము. సోహం, ఇదే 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 నేను, ఇది కుంభకం. కాసేపు లోపల ఏదైతే ఉందో అదే నేను అని ఉండడం, అదే కుంభకం.
హ్మ్.
గాలిని వదలకుండా కాసేపు ఉండడం, ఊపిరి నిలిపి ఉంచడం అన్నమాట.
అదే.
ఇట్లు చేస్తే ప్రాణ నిరోధము అప్రయత్నంగా నీకు సిద్ధిస్తుంది.
హ్మ్.
కాస్త సమయం దొరికినా ఇలా చేసుకుంటూ పోతే నేను ఈ దేహం కాను అంటూ నీ లోపల ఉన్న గాలినంతా పూర్తిగా బయటికి వదిలేసి నేనెవరిని అని లోపలికి పీల్చుకుని, అప్పుడు ఏముంది అక్కడ? ఒక నిశ్శబ్దం, ఒక నిరామయ స్థితి.
అదే. హ్మ్.
అదే నేను అని నువ్వు గాలిని బయటికి వదలకుండా ఎంతసేపు ఉండగలవో అంతసేపు ఉంచడం. ఈ రకంగా ప్రాణ నిరోధం చేస్తూ పోతే, ఈ రకంగా కనుక చేస్తే ప్రాణ నిరోధము దానికదే అప్రయత్నంగా సిద్ధిస్తుంది
హ్మ్.
అని అంతః ప్రాణాయామాన్ని గురించి చెప్పారు భగవాన్.
హ్మ్.
ఇక బహి ప్రాణాయామాన్ని గురించి చెప్తున్నారు. మనస్సుని నిగ్రహించలేని వారి కోసం ఇది చెప్పబడుతుంది. మనోనిగ్రహానికి ఇంత నిశ్చయ విధానం ఏమిటంటే ఒక్క సాధు సంఘం తప్పితే వేరే ఏదీ లేదు. నిజంగా మనసు నిగ్రహింపబడాలి అంటే సజ్జన సాంగత్యం కంటే సజ్జన సాంగత్యం కంటే వేరు సాధు సంఘ భాగ్యం లేదు. మొట్టమొదటి బిగినింగ్ లో ఉన్నటువంటి మనసును నిగ్రహించడానికి నిశ్చయ విధానం ఏమిటి అంటే ఒక్క సాధు సంఘము, సత్పురుషుని సాంగత్యం తప్పితే వేరు లేదు. దాన్ని మనకి భజగోవిందంలో చెప్తారు. కాతి కాంత ధనగత చింత వాతుల వాకిం హరతి నియంత త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవాన్నవ తరణే నౌక. చావు పుట్టుకలు అలలుగా కలిగిన ఈ సంసార సాగరా నుంచి నిన్ను కడ తీర్చడానికి సజ్జన సాంగత్యమే గొప్ప నౌక, దానిని ఆశ్రయించు అంటారు శంకర్ల వారు. భగవాన్ కూడా అదే చెప్తున్నారు. మనస్సు నిగ్రహించలేని వారి కోసము నిశ్చయమైన విధానం ఏమిటంటే సాధు సంగము తప్పితే వేరు లేదు. సాధు సంఘ భాగ్యము పొందని వాడు, సా అందరికీ సాధు సాంగత్యం దొరకదు కదా, కానీ అతడికి ఏదో ఒక సాధన చేసుకోవాలి, గత జన్మలో ఉన్న సంస్కారం వల్ల కోరిక కలుగుతుంది, అతనికి సాధు సంఘం లేదు, వివరించి చెప్పేవాళ్ళు ఎలా ఉంచాలో తెలియదు. అటువంటి వారికి బుద్ధిమంతుడైతే అతడు నిజంగా తనకి ఏదో ఒక గొప్పది ఉంది, దాన్ని పొందాలి అన్న బుద్ధి కలిగి ఉన్నవాడైతే బహి ప్రాణాయామాన్ని అవలంబిస్తాడు. మరి లోపల అంతఃప్రాణాయామం తెలియదు కదా.
అదే
సాధు సంగతి ఇతరులు తెలుసుకోలేని రీతిగా వలసిన శక్తిని వారికి అనుకూరుస్తుంది. నిజంగా సాధు సాంగత్యం, సత్పురుషుని సాంగత్యం కనుక దొరికితే ఇతరులకి తెలియని పద్ధతిలో వారికి కావలసిన శక్తిని అందిస్తూ ఉంటుంది. అది తెలియదు ఎవరి మట్టుకు వాళ్ళకే అనుభవానికి వస్తూ ఉంటుంది.
అవును.
వాళ్ళకు కూడా ఆ సత్పురుషుని సాంగత్య బలం వల్ల నాకు ఇంత శాంతి దొరుకుతోంది అన్న సంగతి అనుభవిస్తున్న వాడికి కూడా తెలియదు. అంత గొప్పవాడు సత్పురుషుడు. కాబట్టి సాధు సాధు సాంగత్యం ఇతరులకి తెలియని రీతిగా కావలసిన శక్తిని వారికి అనుకూరుస్తుంది.
మామూలు మనసు నిగ్రహించలేని వారు అదృష్టవశాన సత్పురుష సాంగత్యం దొరికితే ఇటువంటి ప్రయోజనాన్ని పొందుతారు.
హ్మ్.
ప్రాణాయామం తుచా తప్పకుండా హఠయోగం చెప్పిన రీతిలోనే ఉండక్కర్లేదు. హఠయోగులు ఇలా చెప్తున్నారు కదా, అవేవో క్లాసులు పెట్టి అలా చెప్తున్నారు కదా, ఇప్పుడు ఏవేవో క్లాసులని అవన్నీ ఇవని అలా చేయాలి ఇలా చేయాలని అలాగేమీ ఉండక్కర్లేదు.
అవును.
భక్తి జ్ఞాన జపాదులను అభ్యసించే వేళల్లో భగవంతుడి పట్ల భక్తితో ఉన్నావో, లేకపోతే జ్ఞాన విచారణ చేస్తున్నావో, లేకపోతే జపతపాలు చేస్తున్నావో, వాటిని అభ్యసించే వేళల్లో ఏ కొద్దిపాటి శ్వాస నియమమైనా అది మొదలుపెట్టినప్పుడు కొంచెం శ్వాస నిరోధించుకో.
హ్మ్.
ఓ అని పీల్చుకుని ఓ అని వదులుతూ అలా ఒక మూడు సార్లు చెయ్యి.
హ్మ్.
కొద్దిపాటి శ్వాస నిరోధమే కదా,
అవును.
మనో నిగ్రహానికి సమర్థవంతమైపోతుంది. అప్పుడు నువ్వు మంత్రజపాన్నో లేకపోతే ఒక భగవంతుని స్తోత్రాన్నో లోపల మనసులో పాడుకుంటూ ఉంటావు. అప్పుడు నీకు ఎక్కువసేపు నువ్వు నిలిచి ఉండగలుగుతావు.
హ్మ్.
ఇక ప్రాణాయామము ఎటువంటిదంటే గుర్రానికి పగ్గం వంటిది. గుర్రానికి కళ్ళెం పెడతారు కదా, ప్రాణాయామం ఎలాంటిదంటే గుర్రానికి పగ్గాల వంటిది.
హ్మ్. హ్మ్.
ముందు ఆ గుర్రాన్ని నిగ్రహించు, అప్పుడు అశ్వకుడు నిగృహీతుడు అవుతాడు.
హ్మ్.
గుర్రాన్ని నిగ్రహిస్తే గుర్రాన్ని నడిపేవాడు కూడా నిగ్రహంగా ఉండగలుగుతాడు. వాడు పొడిగా అది గంతులేస్తే వీడు పడతాడు. మరి అయితే గుర్రాన్ని నిగ్రహించు, అప్పుడు అశ్వికుడు కూడా నిగృహీతుడు అవుతాడు.
అదే.
అంటే ప్రాణాయామం ద్వారా మనస్సుని నిగ్రహిస్తే కదా, నిగ్రహించేవాడు కూడా చంచలం లేకుండా స్థిరంగా ఉంటాడు అని అర్థం.
హ్మ్.
ఇక ప్రాణాయామం కొద్దిగా చేయొచ్చు. శ్వాస యొక్క గమన గమనాగమనాల్ని గమనించడం ఒక పద్ధతి, శ్వాస పోకల్ని గమనించడం ఒక పద్ధతి.
హ్మ్.
ఇతర కార్యాల నుంచి మళ్లించిన మనస్సు శ్వాసను పరికించడంలో మగ్నమవుతుంది. ఈ శ్వాసను పరికించడం అన్న ఇతర కార్యాలను వదిలేసి శ్వాసని శ్వాస మీద ధ్యాస పెట్టాలి అన్న పని కనుక మొదలు పెడితే ఇతర కార్యాలను వదిలేసి ఈ కార్యాన్ని చక్కగా పట్టుకుంటుంది.
హ్మ్.
అలాగ పరికిస్తూ పోతే మనసు నియమింపబడుతుంది. అలా శ్వాస మీదే ధ్యాస పెడుతూ వెళ్ళే శ్వాసని వచ్చే శ్వాసని గమనిస్తూ ఉంటే అప్పుడు శ్వాస అదే నియమింపబడుతుంది. శ్వాస ఎప్పుడు నియమింపబడుతుందో అప్పుడు మనసు నిగ్రహింపబడుతుంది.
అవును.
ఒక పద్ధతి.
అది సాధ్యపడకపోతే రేచక పూర్ణాలను మానేయి, పెంచడం వల్లడు మానేయి. జపధ్యానాదులు శ్వాసను కొంతవరకు అదుపులో ఉంచుతాయి.
హ్మ్.
దానివల్ల కూడా నీకు మంచి ఫలితాలు. అది కూడా నువ్వు చేయలేకపోతే జపము ధ్యానం ఒక పని పెట్టుకో, ఇంత జపం చేసి తీరుతాను, ఆ జపం ఆ మంత్ర జపం యొక్క అర్థాన్ని భావన చేసుకుంటూ ధ్యానించుకుంటూ ఉంటాను, ఒక నియమం పెట్టుకో, దానివల్ల కూడా నీకు మంచి ఫలితం వస్తుంది అని చెప్పారు భగవాన్. ఒక సాధకుడికి ఎన్ని సులువు ఉపాయాలు చెప్పారు చూడు.
హ్మ్. హ్మ్. అదే.
భగవద్గీతలో భక్తి యోగంలో శ్రీకృష్ణుడు భక్తుడికి ఎన్ని తేలిక ఉపాయాలు చెప్పారో అలాగే దీనిలో భగవాన్ మనకి సాధకుడికి ఇంత తేలికైన ఉపాయాలు. ఇది కూడా ఇది చేయాలని బుద్ధి పుట్టింది అనుకో, దీనిలో అన్నింటినీ చేసేయాలనుకోక్కర్లేదు, నీ అర్హతకి తగింది నువ్వు ఏదైతే బాగా చెయ్యగలవో దానిని నువ్వు చేసుకోవచ్చు. దానివల్ల కూడా మనసు నియమింపబడుతుంది. ఎప్పుడు మనసు చాంచల్యం లేకుండా నిలబడి ఉంటుందో అప్పుడు ఉన్నది శాంతే. శాంతికి మనోచాంచల్యం అడ్డొస్తుంది.
హ్మ్.
ఆ మనసును ఆపితే శాంతి స్పష్టంగా మనకి తెలుస్తుంది. అనుభవంలో కూడా అప్పుడప్పుడు మనం చేస్తున్నప్పుడు కలుగుతుంది కదా, అంటే మనకు అలా కలుగుతుంది.
అవును.
అంచేత మొదట్లో మనసును నియమించడం కష్టమే. అందుకే కాసేపు భజన చేయడం, బయట చప్పుడు వదిలేసి భజన చప్పుడు చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
ఆ తర్వాత నెమ్మదిగా స్వస్థ పారాయణ చేసుకోవడం, ఆ తర్వాత నెమ్మదిగా మంత్ర జపం చేసుకోవడం, ఆ తర్వాత నెమ్మదిగా మంత్రార్థాన్ని భావన చేసుకుంటూ ఉండడం, ఆ తర్వాత ఆ భావనలో మనసుని నిలిపి ఉంచుకోవడం.
హ్మ్.
ఇట్లా క్రమం తప్పకుండా నీ సౌకర్యాన్ని పెట్టి అశ్రద్ధ చెయ్యకుండా సాధన చేసుకోవచ్చు. అయితే భగవాన్ చెప్పే మార్గంలో చేసేవాడెవడు అని చూస్తే
అదే.
ఇంత చేస్తే వచ్చేటువంటి ఆ శాంతి
ఒక్క ప్రశ్నతో.
చేసేవాడు చేసేవాడెవడని చూసి నిలిస్తే చాలు కలుగుతుంది.
హ్మ్.
అయితే అందరికీ అన్నీ సాధ్యం కాదు గనక వారి వారి సంస్కారాలకి అనుగుణంగా మనం పూజ చేసుకుని ఆ చేసుకున్నంతసేపు ఆ భగవంతుని మూర్తితో నిజంగా పరమాత్ముడు అక్కడున్నాడు అన్న భావంతో పూజ చేసుకో, అలాగే భజన చేసుకో, అలాగే మంత్రం జపం చేసుకో.
హ్మ్.
కాయ వాంగ్మనః కార్యముత్తమం పూజనం జప చింతనం క్రమాత్ చెప్పారు కదా.
హ్మ్.
ఆ కాయంతో చేసే పూజ, వాక్తో చేసేటువంటి స్తోత్రము, మనసుతో చేసేటువంటి జపము, ధ్యానము ఒకదానికంటే ఒకటి ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి. క్రమక్రమంగా నువ్వు ఏ స్థితిలో ఉన్నావో అక్కడి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ పో.
హ్మ్.
చేయగా చేయగా మనసాగుతుంది. మనసు సాగినప్పుడు శాంతి ఎవరు ఇవ్వక్కర్లేకుండానే కలుగుతుంది. అది ఎవరి మటుకు వాళ్ళు అనుభవించి తెలుసుకోవాల్సిందే తప్ప మరొకరు చెప్పేది కాదు. అట్లా ఆ శాంతి సుఖానికి అలవాటు పడిన మనసు లోక విషయాలు ఎక్కువ ఎక్కువ దొరలదు. ఎంత చటుక్కున ఇది పూర్తి చేసుకుని మళ్ళీ మనం మన సాధనలో మన ధ్యానంలోకి వెళ్ళాలి అని అటువైపు ప్రేరణను పొందుతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
అటువంటి ప్రేరణను మనమే గురువుల యొక్క వాక్యాల వల్ల శ్రద్ధ పెట్టి అటువంటి ప్రేరణ మన మనసుకి మనమే కలిగించుకుంటూ మన స్వరూపంలో మనం నిలిచి ఉండాలి.
హ్మ్.
ఎక్కడున్నా, ఎప్పుడున్నా, ఎలా ఉన్నా ఉన్నది నేనే. నేనెవరు? నేను అని అనక్కర్లేకుండానే ఉన్న ఒక పరమ శాంతిపూర్వకమైన అనుభవం, అదే మన నిజ స్వరూపం. ఆ నిజ స్వరూపాన్ని మనం పొందాలి అంటే ఇది చెప్పారు కదా, ఈ ముక్క మనం చేసేద్దాం అనుకోకుండా మన అర్హత ఎలా ఉంది, మనం ఉన్న పరిస్థితుల్లో పరిసరాలు ఒక్కొక్కసారి వెంటనే నీ స్వరూపంలోకి వెళ్ళి ఉండలేవు.
హ్మ్. అవును.
పరిసరాల ప్రభావం వల్ల, వ్యక్తుల ప్రభావం వల్ల, పరిస్థితుల ప్రభావం వల్ల కూడా మనసు చాంచల్యాన్ని పొంది ఆ అల్లకల్లోలమైన సాగరంలాగా ఉంటుంది. అప్పుడు నీకు ప్రశాంతత రమ్మంటే ఎలా వస్తుంది? రాదు. అందుచేత చక్కగా నామ సంకీర్తన చేసుకో,
హ్మ్.
నెమ్మదిగా జపం చేసుకో, నెమ్మదిగా శ్వాసని గమనిస్తూ శ్వాసలో భగవన్నామాన్ని, దేహం నేను కాను, నేనెవరు, ఓహో అదే నేను, నేనని అనకుండా ఉన్నదేదో అదే నేను, అదే నేను. అట్లా నెమ్మది నెమ్మది ఎవరికి ఈ చెప్పిన దానిలో ఎవరికి ఏది చక్కగా చేసుకోవడానికి ఉందో అది చెయ్యాలి.
హ్మ్.
అలా ఒక క్రమబద్ధంగా చేయకపోవడం వల్ల అక్కడో ముక్క ఇక్కడో ముక్క అది కాసేపు ఇది కాసేపు చేయడం వల్ల అసలు నువ్వేం చేసావో కూడా నీకు తెలియని పరిస్థితి ఏర్పడుతుంది అనుకుంటున్నాను నేను. ఒక నియమం నియమ ప్రకారంగా మనం ఈ సాధన చేసుకున్నామమ్మా. ఆయన చెప్పారనమాట భగవాను. ఎవరికి? ఒక ఆంధ్రా నుంచి వచ్చిన ఒక వృద్ధుడికి. అది ఎప్పుడు చెప్పారు అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనే చెప్పారు. చెప్పినటువంటి సాధనలో నీకు అన్ని దేనిని భగవాను చెయ్యొద్దు అనలేదు. ఎవరు ఏ మార్గాన్ని వచ్చారో వారిని ఆ మార్గాన్ని అవలంబిస్తూ వెళ్ళమన్నారు. ఆ వెళ్ళడంలో కొన్ని సులువులు చెప్పారు. వీటిలో నీకు ఏది బాగుందో ఉపదేశసారిలో చెప్పిన మొదట్లో చెప్పినవన్నీ కూడా దీనికి ఉపయోగపడతాయి. ఆ రకంగా మనం సాధన చేసుకుందాము.